Praise Lord. ఈ దినాన ప్రభు నామం బట్టి మనకిచ్చిన సమయాన్ని బట్టి ఆయనకు వందనాలు చెల్లించుకుంటూ, అలాగే మీ అందరికీ నా వందనాలు చెల్లించుకుంటూ ఉంటున్నాను. కనుక ఈనాటి అంశాన్ని మనం చూసుకున్నట్లయితే, దేవుని ప్రేమయందు నిలిచి ఉండుడి. దేవుని ప్రేమయందు నిలిచి ఉండుడి. యోహాను రాసిన సువార్త 15వ అధ్యాయము 10వ వచనాన్ని చూసుకుందాం. నేను నా తండ్రి ఆజ్ఞలను గైకొని ఆయన ప్రేమయందు నిలిచి ఉన్న ప్రకారము మీరును నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నా ప్రేమయందు నిలిచి ఉందురు. నా ప్రేమయందు నిలిచి ఉంటారని దేవుడు ఆజ్ఞల గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. నిజమే, ఆజ్ఞలను అనుసరించినప్పుడే మనము ఈ లోకంలో, ఈ జీవితంలో మనము భయముతో పనిచేస్తాం. ఆజ్ఞలను మీరినప్పుడు అనేకమైనటువంటి మార్గాలలో తప్పిపోతూ ఉంటాం. దేవుడంటే భయం ఉండదు. అనేక హృదయాలు ప్రక్కదారికి నడుస్తూ ఉంటాయి. అందుకోసమే దేవుడు అంటున్నాడు, నా ఆజ్ఞలను మీరు గైకొనుడి. కనుక యేసు తన శిష్యులకు ఈ వర్తమానాన్ని ఇచ్చుతూ ఆయన వారికి క్రైస్తవ జీవితములోని ఉన్నతమైన మెట్టును గురించి వారికి చెప్పుతూ ఉంటున్నాడు. శిష్యులకు దేవుడు క్రైస్తవ సువార్త గురించి లోతైన మెట్టును ఆయన బోధిస్తూ వారికి చెప్పుతూ ఉంటున్నాడు. కనుక దేవుని ప్రేమలో నిలిచి ఉండుట ఎంతో ఉత్తమమైనది. దేవుని ప్రేమలో నిలిచి ఉండుట ఎంతో ఉత్తమమైనది. ప్రేమలో అనేది ఇతరుల పట్ల చూపించలేరు. జాలి, దయ, కనికరము లేనటువంటి వ్యక్తులు ఉంటున్నారు. కనుక దేవుడు అందునిమిత్తమే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అన్న ఒక ఆజ్ఞ ఉన్నది. మరి ఎలా ప్రేమించుచూ ఉంటున్నాము?
అసూయలతోటి, పగలతోటి విశ్వాసము లేని జీవితములో జీవిస్తూ దేవుని ప్రేమను నోచుకోనటువంటి వ్యక్తులు సమాజంలో అనేకులు మనకు కనబడుతూ ఉంటున్నారు. విశ్వాసం లేని జీవితము వ్యర్థమే అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. నువ్వు విశ్వాసం లేకుండా నువ్వు ఎంత ప్రార్థన చేసినా దానికి జవాబు రాదు. అందు నిమిత్తమే ప్రతి విషయములోనూ విశ్వాసములోను ప్రేమలోనూ పడిపోకుడి, కోల్పోకుడి. మీరు ఆయన యందు నిలిచి ఉండని ఎడల ఆయన మీ యందు నిలిచి ఉండును. ఆయన ప్రేమలో నిలిచి ఉండుడి, మీకును మీ కుటుంబమునకును ఎంతో శ్రేయస్కరం. ఆయన ప్రేమ ఎలలేనిది. నువ్వు తల్లిదండ్రుల దగ్గర ప్రేమను పొందలేవు. ఒకవేళ భర్త దగ్గర కూడా పొందుతామో లేదో. నిజమే, ఈ దినాల అన్నదమ్ములు ఉన్నా కూడా ప్రేమలు తక్కువే. ఆ ప్రేమను దేవుడు ఒక్కడే మనకు ఇస్తూ ఉంటున్నాడు. ప్రతి విషయంలో నిన్ను సమాధానపరుస్తూ, ప్రతి పనిలో నీకు సహాయకుడుగా, ప్రతి బాధలో నీతో ఉంటూ, నీ కన్నీరు తొడుచుచు ఎన్నో విషయాలలో నిన్ను ఆదుకొని నడిపిస్తూ ఉంటున్నాడంటే ఆయన ప్రేమ ఎంత గొప్పదో మన పట్ల మనము ఒక్కసారి ఆలోచించేవారిగా ఉండాలి. కేవలము ఉదాహరణగా మనము చూసినట్లయితే ఒక వృక్షము దాని వేర్లపై ఆధారపడి ఉంటున్నది. ఒక వృక్షము వేర్లపై ఆధారపడినప్పుడు అది ఎట్లు నిలిచి ఉంటుందో ఆ విధముగా ఆయన శిష్యులు ఆయన ప్రేమలో శాశ్వతముగా నిలిచి ఉండులాగున యేసు తన శిష్యులను నడిపిస్తూ ఉన్నాడు.
చెట్టు వేర్ల మీద ఆధారపడి ఉంటున్నది. ఎంతో లోతులో ఉన్నప్పుడు ఆ చెట్టు గాలి తుఫానుకు పడకుండా లోతుగా ఉంటుంది కనుక అది పడే చెట్టుగా ఉండదు. నువ్వు లోతైన జీవితంలో లేనప్పుడు నువ్వు పడిపోయే జీవితంలో వెళ్ళిపోతావు. అదే చెట్టు వేర్లు లోతుగా లేనప్పుడు ఎంతటి గాలి వాన వచ్చిన వెంటనే ఆ చెట్టు కూలిపోతుంది. ఏ మనుషుల మీదనో, ఏ కార్ల మీదనో, ఏ స్తంభాల మీదనో అది కూలి పడిపోతుంది. దాంట్లో బలము లేదు, శక్తి లేదు. అదే రీతిగా నీ యొక్క జీవితము ఏ విధముగా ఉంటున్నదో ఒక్కసారి ఆలోచించండి. మీరు లోతైన జీవితంలో జీవించినప్పుడు, మీ ఏర్లు లోతుగా నిలబడినప్పుడు మీరు దేవుణ్ణిలో లోతుగా ఎదుగుతూ ఉంటారు. మీతో దేవుడు ఉంటాడు. మీ కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తూ ఉంటాడు. అదే శాశ్వతమైన ప్రేమ. కనుక అది క్రింద నుండి ఎల్లప్పుడూ సారము తీసుకుంటూ ఉంటున్నది. ఆ ఏర్లు సారము తీసుకుంటూ దానికి కావలసిన ఆహారము అందుతూ ఉంటున్నది కనుక అది ఎన్నటికి పడిపోదు. మరి నువ్వు ఎప్పుడు దేవుని పట్ల నువ్వు ఉంటూ దేవుని వాక్యము అనే ఆహారాన్ని భుజిస్తూ దివారాత్రులు ఆయనను ప్రార్థిస్తూ ఆయనను జ్ఞాపకము చేసుకున్న ఎడల నిరంతరము నీవు నిలిచియుందువు. శిష్యులను ఏ రీతిగా దేవుడు మాట్లాడినాడో శిష్యుల తరువాత అనేకులు వచ్చినారు. ఆయన సువార్తను బోధించుటకు అనేకులు అనేక చోట్లను జరిగించినారు. అపాయం వచ్చినప్పటికీ, బాధలు వచ్చినప్పటికీ, కష్టం వచ్చినప్పటికీ, దుఃఖం వచ్చినప్పటికీ వాటన్నిటినీ భరించినారు. అలా భరించుకుంటూ ఆయన యొక్క సేవను కొనసాగించినారు. తుదకు హతసాక్షులైనట్లు మనం చూస్తూ ఉంటున్నాం. అలాగుననే మీరును నిలిచి ఉన్న ఎడల శక్తిమంతులై బహుగా విస్తరింప చేతురు. అలాగు ఉన్న ఎడల మీరు శక్తిమంతులై బహుగా విస్తరిస్తూ ఉంటారు. నీలో ఉన్న వాక్యము దేవుడు అనేకులకు మాదిరికరముగా నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాడు. వాక్యం అనే ఆహారముతో నువ్వు జీవిస్తూ దేవునికి దగ్గరగా ఉంటూ ఆయన సువార్తను ఇతరులకు పంచేవారిగా ఉండాలి. అది భారము కావచ్చు, అయినప్పటికీ ఆయన యొక్క సాక్ష్యాన్ని, ఆయన యొక్క సువార్తను మనము బోధించేవారిగా ఉండాలి. అదే బైబిల్లో రాయబడి ఉన్నది. నా సువార్తను ప్రకటించుడి. అన్యజనుల మధ్యనైతేనేమి ఎక్కడైనా కూడా సువార్త ప్రకటించినప్పుడే దేవుని గురించి తెలుసుకోగలుగుతూ ఉంటారు. అప్పుడే మనకు ఆశీర్వాదము, దీవెనలు దేవుడు ఇస్తూ ఉంటాడు. కనుకనే అలా ఆ రీతిగా నువ్వు జీవించినప్పుడు అద్భుతమైనటువంటి నీ స్వభావము అద్భుత రీతిగా రూపాంతరము చెందుతావు. నీ స్వభావము నువ్వు అద్భుతముగా రూపాంతరము చెందుతూ ఉంటారు. కనుక దైవ స్వభావము సంచరించుకుంటూ ఉంటున్నది. నీలో దైవ స్వభావము నిండుకొని ఉంటున్నది. నువ్వు రూపాంతరము కూడా చెందుతావు. మారు మనసు పొంది మార్పు చెందే రీతిగా జీవిస్తూ ఉంటావు. మార్పు లేని జీవితము వ్యర్థమే. ఇలా మాట్లాడుతూ ఉంటారు, అలా తిడుతూ ఉంటారు. కొంచెము అధిక స్థలంలో ఉన్నప్పుడు అధికంగా రెచ్చిపోతూ ఉంటారు. మాటలు అదుపులో ఉండదు. కింది స్థాయి వారిని ఎంతగానో చిన్న చూపు చూస్తూ ఉంటారు. సేవకుల్లో అలాంటి స్వభావము ఉండకూడదు. దేవుడు అలాంటి స్వభావము లేదు కనుకనే ఎంతటి వారినైనా కూడా ప్రేమిస్తూ, ధనికులేమి దరిద్రులేమి లేని వారేమి సమస్యలో ఉన్నవారినేమి పేదవారిని కానీ ప్రతి వ్యాధి గల మనుషుల్ని ఆయన ప్రేమిస్తూనే ఉంటున్నాడు. ఆయన ప్రేమ పంచుతూ ఉంటున్నాడు. కనుకని ఇంతవరకు జనాభా బ్రతికి ఉన్నది. ఇలాంటి మూర్ఖులు ఇతరులను ద్వేషిస్తూ అసూయ పడేటటువంటి వారు లోకంలో కొల్లలుగా చూస్తూ ఉంటున్నాం. అసూయలు పగలతోటి ఇతరులను ద్వేషిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు, ఇతరులను గాయపరుస్తూ ఉంటారు, ఇతరులను అవమానపరుస్తూ ఉంటారు. అది సేవకుల లక్షణము కాదు. లోకానుసారంగా జీవిస్తూ, లోకానుసారమైనటువంటి చేష్టలు చేస్తూ, లోకానుసారంగా జీవితాలను పొడిగిస్తూ, దేవుడంటే భయం లేనటువంటి ఆత్మీయత లేని జీవితంలో జీవిస్తూ, ప్రేమ లేని జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నారు. అందుకోసమనే దేవుడు అంటున్నారు, ప్రేమను పొందుకొనుడి. నీ జీవితము ప్రేమతో నిండుకొని ఉన్నదా లేదా అసూయతో నిండుకొని ఉన్నదా? ఒక ఉదాహరణ మనం చూసినట్లయితే, ఈ లోకములో నీతిమంతుడు లేడు, ఒక్కడైనను లేడు. ఈ వచనము రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉన్నది. అది ప్రకృతి జీవనము. ఒక్కడు కూడా నీతిమంతుడు లేడు. అది లోకానుసారంగా చూసినట్లయితే ఆ విషపూరిత స్వభావము అక్కడ ఉన్నది. మనుషులో విషపూరితమైన స్వభావమును అణుచుకొనుచు ఏదో ఒక సమయములో అది బయటపడుతూ ఉంటున్నది. ఆ విషపూరితమైన స్వభావము ఒక సమయాన కోపముతో అది బయటపడుతూ ఉంటున్నది. చూసినట్లయితే ఏబేలు కయీనును మనం చూసుకుందాం. ప్రేమగల సహోదరులే ఇరువురు, ఇద్దరు ప్రేమగల సహోదరులే. తన తమ్ముడినే చంపే దుస్థితికి తను దిగజారిపోయినట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ప్రభు అడిగినప్పుడు ఏమంటున్నాడు? నా తమ్ముడికి నేను కావలి వాడనా? నా తమ్ముడిని నేను చంపినానా అని దేవుణ్ణి ప్రశ్నించినాడు. అంటే దేవుడికి తెలియదా? ప్రతిదీ తెలుసు.
ఏబేలు మరి అతని రక్తము భూమి మీద మొరపెట్టుచూ ఉన్నది. దేవుణ్ణి మొరపెట్టుచూ ఉంటున్నది. ఆ మొర దేవుడు ఆలకించడా? ఆలకిస్తూ ఉంటున్నాడు. అక్కడ అబద్ధమాడినాడు, తన తమ్ముణ్ణి చంపినాడు. మరలా దేవునితోటి అబద్ధం చెప్తూ ఉంటున్నాడు. అబద్ధం అనేది ఒక నీటి నీరులాగా వెంటనే అబద్ధము చెప్పేస్తుంది. కనుక ఏబేలుని చంపి నేను చంపలేదని దేవునితో మాట్లాడినాడు. చూడండి, పరిస్థితులను బట్టి, ఆ సమయాన్ని బట్టి అతనిలో చెడు తలంపులు, చేదు అనుభవము, విషపూరితమైనటువంటి ఆ భావము చేత అతన్ని చంపి ఉన్నాడు. మనుషుడు ఎప్పుడు ఎలా మారిపోతాడో తెలియదు, ఏ రీతిగా రూపాంతరం చెందుతాడో తెలియదు. అందుకోసమే దేవుడు అంటున్నాడు, మీరు నేను ఇచ్చిన ఆజ్ఞలను గైకొనుడి, మీరు ఆజ్ఞానుసారంగా జీవించుడి, ప్రతి విషయములోనూ దేవునిని ప్రేమించుడి, నా ప్రేమ ఎల్లప్పుడూ మీ యందు నిలిచి ఉంటున్నది అని మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక మనకు మానవుడు తనను గూర్చి తనను తెలుసుకోలేకపోతూ ఉంటున్నాడు. ఎప్పుడు ఎలాంటి స్థితిలో మారిపోతామో తెలియదు. అలాంటి స్థితిలో ఎప్పుడు ఏ క్షణము ఏ రీతిగా మారిపోతున్నారో తనకే తెలియదు. తనకు తెలియనటువంటి అలాంటి స్థితిలో తను ఏమైనా చేయగలడు. భయం లేదు. దేవుని భయము ఉన్న ఎడల ఆజ్ఞానుసారంగా నువ్వు జీవించినట్లయితే ఇది చేయాలనా చేయకూడదా? సొంత తమ్ముణ్ణే చంపినావు, మరి నీ తమ్ముడని కనికరము ఉన్నదా? లేదు. అలాంటి స్థితిలోకి దిగజారిపోతూ ఉంటున్నారు. కనుక మనలో ఉన్న విష స్వభావము ఉన్నదని బైబిల్ మనతో చెప్పుతూ ఉంటున్నది. విష స్వభావమే కాదు, అన్ని రకాల స్వభావములు మనలో ఉంటున్నాయి.
ప్రేమ అనేది లేకుండా పోతుంది. అందుకే దేవుడు అన్నాడు, ప్రతి విషయంలోనూ ఒకరినొకరు ప్రేమించుకొనుచు, ఆపదలో ఉన్న వారిని ఆదుకొనుచు, దుఃఖించుచున్న వారిని ఓదార్చుడి, ఆకలి కన్న వారికి ఆహారం ఇవ్వుడి, బట్టలు లేని వారికి బట్టలను దయచేయుడి అని దేవుడు మనకు బైబిల్లో ఇంతగా బోధించినాడు, రాయించినాడు. కానీ పెద్ద పెద్ద ప్రవక్తలు బైబిల్ని రాసినారు. అలాంటి మాటలు ఈ చెవున వింటూ ఉంటారు, ఈ చెవున వదిలేస్తూ ఉంటారు. ప్రేమ అనేది కరువైపోతుంది లోకంలో. దోచుకొనడము దోపిడి సొమ్ములాగా మారిపోతూ ఉంటున్నాయి జీవితాలు. కనుక ఒక్కసారి ఆలోచించండి, నీ జీవితమును మలుచుకొనుటకు దేవుడు ఒక్కడే మార్గమై ఉంటున్నాడు. నేనే సత్యము జీవము మార్గమునై ఉన్నాను, నా ద్వారా తప్ప మరొకరు పరలోక రాజ్యములో ప్రవేశింపలేడు. కనుక ఆయనతోనే మన జీవితము ప్రయాణించవలసి ఉన్నది. కనుక ప్రతి విషయంలోనూ మీరు ఆజ్ఞానుసారముగా నడుచుకొనుచు దేవుని చిత్త ప్రకారము ఆయన రాజ్యమునకు చేరుటకు ఆయుత్తపడుదుము. అలాంటి జీవితాలు ప్రతి ఒక్క బిడ్డకును ఓర్పు, సహనము, మరి కఠిన హృదయాన్ని తొలగించుకొని ప్రేమ హృదయాన్ని అందించి దేవునితో ప్రేమ స్వభావముగా నడుచుకుని అలాంటి జీవితాలు ప్రతి ఒక్క బిడ్డకును దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, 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 మిక్కిలి కనికరము గల మా పరలోకపు తండ్రి, నీ పాదములకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ప్రతి విషయంలోనూ ప్రతి పనిలోనూ నువ్వు మాతో ఉంటూ నడిపిస్తూ ఉన్న విధానాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
నా ప్రభువా, నీ ఆజ్ఞానుసారంగా నడుచుకునే రీతిలో ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి ప్రభువా, గద్దించండి ప్రభువా. అవును తండ్రి, ప్రతి విషయంలో నీ ఆజ్ఞలను తప్పిపోతూ ఇష్టానుసారమైనటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఈ దినాలలో తల్లిదండ్రులను కూడా తోసివేస్తున్న తండ్రి, వారి వారి ఇష్టానుసారమైన జీవితాలలో జీవిస్తూ ఉంటున్న ప్రతి ఒక్క బిడ్డను ప్రభువా, వారిలో ఉన్నటువంటి విషపూరితమైనటువంటి చెడును తీసివేసి మంచిని, ప్రేమను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ప్రతి సంఘాలలో ప్రభువా అనేకులు ఆత్మీయంగా జీవిస్తూ కష్ట నష్టాలను గుర్తెరుగుచు అన్నిటి యందు ప్రతి ఒక్క బిడ్డలను ప్రేమ పంచుచు ఆదుకొనుచు నడిపిస్తున్న విధానాన్ని బట్టి నీకు వందనములు, స్తోత్రములు దేవ. ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి, ఆయుతపరచమని, మెండైన నీ జ్ఞానమును దయచేయమని, అనారోగ్యమైనటువంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డను ముట్టి స్వస్థతను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. అంతేకాకుండా ప్రభు, ఎంతో మంది కష్ట నష్టాల బాధల్లో మరి ఆంధ్రాలో కురుస్తున్నటువంటి వర్షాలలో బాధితులను జ్ఞాపకం చేసుకొని వారిని ఆదుకోమని ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఎంతమంది ఎంతమంది అసూలు బాస్తున్నారు, ఆహారం లేక అలమటిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను ఆహారం అందించండి ప్రభువా. నీవే చూస్తూ ఉంటున్నావు కనుక ప్రతి చోట ఏమి జరుగుతున్నదో నా ప్రభువా నీకు తెలిసే ఉంటున్నది కనుక ప్రభువా, నువ్వు ప్రతి వ్యక్తిని ఎంచుకొని ఏర్పాటు చేసుకొని నీ ప్రేమతో పలకరిస్తూ నీ ప్రేమతో పంచుతూ నా ప్రభువా ప్రతి ఒక్క బిడ్డని ఈ లోకంలో జీవింపజేస్తున్నా నీ గొప్ప ప్రేమను బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రతి ఒక్క బిడ్డను ఆదరించండి ప్రభు. వారి రాకపోకల్లో మీరు తోడై ఉండండి, వారి ఉద్యోగంలో మీరు తోడై ఉండండి ప్రభు. ప్రతి కుటుంబానికి మంచి మేలు జరిగినట్లు సహాయము చేసి కృప చూపించమని మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోమని మరొకసారి మీ అందరి గురించి ప్రార్థిస్తూ ఉంటాం. ఆమేన్.